రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు జనవరి ముప్పైవ తారీఖు. ఈరోజు మనం రొంపిచెర్ల అనే గ్రామంలోని బొమ్మిశెట్టి చిన్నమల్లికార్జున గారి ఫీల్డ్లో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్న రకము తేజ రకం అండి. మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారి దుర్గ. ఇది పూర్తిగా తేజ రకం అండి. చాలా మంచి వెరైటీ అండి. బాగా చిక్కటి కాపుతోటి, మంచి కాయ సైజు తోటి, కింద నుంచి కూడా కాపు వచ్చే గుణం కలిగిన రకం. బాగా చెట్టు వచ్చేసరికి బాగా బుట్ట టైప్ వస్తుంది. సుమారుగా రైతు కూడా ముప్పై ఆరు అంగుళాల అచ్చు వేయదగిన రకం. ముప్పై ఆరు ఇంటూ పద్దెనిమిది ఈ అచ్చుతోటి సాగు చేయదగిన రకం. చాలా మంచి వెరైటీ అండి. చిక్కటి కాపు ఉంటుంది, మంచి కాయ సైజు ఉంటుంది. నీకు మీకు తేజ రకాలలో మంచి డీలక్స్ కింద నడిచే వెరైటీ అండి ఇది. చాలా బాగుందండి. వైరస్ కూడా ఎక్కడా లేదు, చాలా తక్కువ ఉంది. చూడండి, కాపు మంచి చిక్కదనంగా ఉంది. రెండు వరుసలు కాసింది కాపు. కింద కాపు కాసింది, మళ్ళీ పైన వచ్చేసరికి మళ్ళీ కాపు కాసింది, మళ్ళీ పూత పిందె బాగుంది, కలకలాడుతుంది చేను కూడా. కాయ కూడా చాలా మంచి కలర్ ఉంటుందండి. తాలుగాయ శాతం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తాలుగాయ శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది ఈ రకం. మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారి సరికొత్త రకం దుర్గ తేజ రకం. చాలా మంచి వెరైటీ అండి. ప్రతి రైతు కూడా వేసుకోదగిన రకం. ముఖ్యంగా మనకు తేజ రకాలలో కోతకూలి అనేది చాలా తీవ్రమైన సమస్య. ఇది వచ్చేసరికి ఒక క్వింటాకు ఎనిమిది నుంచి తొమ్మిది మంది వరకు కొయ్యొచ్చండి. చాలా బాగుంటుంది. బాగా బుట్ట టైప్ అల్లుకునే రకం. సైజు కింద వరుస అయితే ఎట్లా అయితే ఉందో పైకి వచ్చేదాకా కూడా అదే సైజు ఉంటుంది. ఎక్కడ కూడా సైజ్ అనేది డిఫరెన్స్ అనేది ఉండదు. ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారు మార్కెట్లోకి. కొత్త రకం అనమాట ఇది. దుర్గ విత్తనం పేరు దుర్గ, మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారి దుర్గ. ఇది రొంపిచెర్ల గ్రామం, బొమ్మిశెట్టి చిన్నమల్లికార్జునరావు గారి పొలం అండి. బాగా కాసింది అది. కాపు అయితే నెంబర్ వన్గా ఉంది. ఇప్పటి వరకు అయితే ఒక ఎకరానికి సుమారుగా ఇరవై క్వింటాలకు పై మాటనే ఉంది కాపు. మళ్ళీ ఇంకా పూత పిందెతోటి బాగుంది చేను. ఒక ఎకరానికి నలభై క్వింటాల వరకు తీయగలిగిన సామర్థ్యం కలిగిన రకం. చాలా బాగుందండి వెరైటీ అయితే.
చూడండి, కాపు బాగా పేర్చినట్టే ఉంటుంది. మంచి వెరైటీ అండి. ఈ మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారు గతంలో యజ్ఞ డబల్ టూ డబల్ సెవెన్ అనే తేజ రకాలు కూడా ఇచ్చారు. వాటితో పాటు ఈ సంవత్సరం కొత్తగా దుర్గా అని ఇచ్చాము. చాలా బాగుందండి వెరైటీ అయితే. ప్రతి రైతు కూడా సాగు చేసుకొని మంచి దిగుబడులు సాధించవచ్చు. మ్యాక్స్అగ్రి జెనెటిక్స్ వారి దుర్గా తేజ రకం.